Hi friends, welcome back to our channel. So ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? So three layer dress stitch చేస్తున్నానని చెప్పాను కదా, సో కంప్లీట్ అయిపోయిందండి. సో ఇక్కడ చూడండి, దీనికి నెక్ అయితే ఇలా స్టార్ నెక్ పెట్టాను సింపుల్గా. అండ్ హాల్ పూర్తిగా అయిపోయింది, బట్ లోపల కొద్దిగా హైమింగ్ ఒకటి చేయాలి, అదొక్కటి ఇంకా ఉందన్నమాట పెండింగ్లో. ఇంకా ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేశాను ఇలా. అండ్ బాటమ్ వచ్చేసి ఇలా ఉంది చూడండి. సో చూపిస్తాను. సో ఇక్కడ చూడండి ఎలా ఉందన్నమాట బాటమ్ అయితే. అండ్ నేను వేడి చేసి కూడా పెట్టాను, వేడి చేసి కూడా చూపించాను. సో ముందైతే ఇలా చూసేయండి, ఓకేనా. సో లోపల క్లాత్ అయితే lining cloth three meters use చేశానండి. త్రీ మీటర్స్ యూస్ చేసి ఫ్రిల్స్ పెట్టాను అనమాట. సో ఇక్కడ ఇలా ఫ్రిల్స్ పెట్టి అయితే స్టిచ్ చేశాను. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి పాలిస్టర్. చాలా చీప్ ఉందండి ఈ పాలిస్టర్ అయితే, అస్సలు బాగోలేదు. అందుకని కొద్దిగా ఇక్కడ హెవీగా కనిపిస్తుంది, బట్ చాలా బాగుందండి. ఎలా వస్తుందో అనుకున్నాను కానీ చాలా చాలా సూపర్గా అయితే ఉంది. సో ఇంకోటి చూపిస్తానండి. అండ్ ఈ క్లాత్స్ అయితే నిన్న ఒక అతను బండి మీద పెట్టుకొని వచ్చాడనమాట. సో అప్పుడు తీసుకున్నాను. టూ హండ్రెడ్ అండి ఇది. ఈచ్ పీస్ వచ్చేసి పీసెస్ ఉన్నాయి ఇందులో, టూ హండ్రెడ్ అనమాట. సో ఇక్కడ రెండు తీసుకున్నాను, మా పాపకు ఒకటి నాకు ఒకటి వస్తుంది అని డ్రెస్. అండ్ ఇందులో ప్యాంట్ కూడా వస్తుంది. ప్యాంట్ అయితే పూర్తిగా ప్లెయిన్గా వస్తుందండి. అండ్ ఇది వచ్చేసి ఆయిల్ ప్రింట్ అని చెప్పారు. ఇది వాష్ చేస్తే పోతుందో లేదో నాకైతే తెలీదు, తెలిసిన వాళ్ళైతే చెప్పండి, ఓకేనా, కామెంట్ చేయండి. ప్రింట్ చూడండి చాలా బాగుంది. అండ్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉందండి, చాలా మెత్తగా ఉందన్నమాట క్లాత్ అయితే. అండ్ ఇందులో ఏం స్టిచ్ చేయాలి అని ఆలోచిస్తున్నాను. ఇంకా త్రీ లేయర్ డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇవి రెండు తీసుకున్నాను అనమాట. ఒకటి వచ్చేసి టూ హండ్రెడ్. కామెంట్ చేయండి ఏం స్టిచ్ చేస్తే బాగుంటుందో.
ఓకే అండి. సో ఇక్కడ చూడండి, మొత్తం స్టిచ్ చేసిన తర్వాత వేసుకొని అయితే చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ పక్కన మా నాన్న పండుకున్నారనమాట. మా నాన్న అండి పండుకున్నారు. ఇంకా ఇంకా బ్యాగ్ వచ్చేసి మా బాబు, అలాగే మా మమ్మీ కూడా చూస్తుంది డ్రెస్ చాలా బాగుంది, చాలా బాగా కనిపిస్తుంది అని. సో ఇలా ఉందన్నమాట పూర్తిగా త్రీ లేయర్ డ్రెస్. సో ఎలా ఉంది కామెంట్ చేయడం మర్చిపోవద్దు, ఓకేనా. అండ్ వేసుకున్న తర్వాత చాలా కంఫర్టబుల్గా కూడా ఉందండి. సో చాలా చాలా బాగా అయితే కుదిరింది. ఎలా కుదురుతుందో అనుకున్నాను కానీ చాలా బాగుంది డ్రెస్ అయితే. సో ఇంకా ఇక్కడ చూడండి, ఆ డ్రెస్ నేను స్టిచ్ చేసేటప్పుడు కొద్ది కొద్దిగా వీడియో అయితే క్లిప్స్ అయితే షూట్ చేశాను అనమాట. ఇక్కడ మా బాబు అయితే షూట్ చేస్తున్నాడు వీడియో. సో ఈ క్లాత్ చాలా స్లిప్ అవుతుందండి, చాలా స్లిప్పరీగా ఉందన్నమాట. అందుకని నేనైతే ఇంకా గ్లూ పెట్టేసి స్టిచ్ చేసేసాను. గ్లూ పెట్టేస్తే చాలా కంఫర్టబుల్గా ఈజీగా అయిపోతుందండి, అటు ఇటు జారకుండా ఉంటుందన్నమాట. సో ఇలా మొత్తం గ్లూ పెట్టేసి ఇంకా దీన్ని స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేశాను. దీన్ని కట్ చేసి కూడా నేను ఇది వచ్చేసి వన్ వీక్ అయిపోయిందండి స్టిచ్ చేసేకి పెట్టి, ఎందుకంటే మధ్యలో అవి వార్స్ అవి వచ్చాయి కదా ఇండియా పాకిస్తాన్, ఆ టెన్షన్లో నేనైతే ఇంకా స్టిచ్ చేయలేదన్నమాట. జస్ట్ కట్ చేసి పెట్టేశాను. అస్సలు ఇంకా ఇంట్రెస్టే లేదనమాట స్టిచ్ చేయాలని. ఎంత ఇంట్రెస్ట్గా అయితే కట్ చేశానో ఆ తర్వాత ఆ న్యూస్లు చూసిన తర్వాత ఆ టెన్షన్లో అసలు మొత్తం ఇంట్రెస్ట్ మొత్తం పోయింది. ఇంకా అందుకనే పెట్టేశాను. ఇంకా నిన్న నుంచి నిన్న నైట్ వరకు కొద్దిగా స్టిచ్ చేశాను. ఆ తర్వాత ఈరోజు మార్నింగ్ లేవగానే స్టిచ్ చేశాను, పూర్తిగా కంప్లీట్ అయితే చేసేసాను. ఇంకా ఇంకా డ్రెస్ మొత్తం వేసుకున్న తర్వాత కూడా చూపించాను కదా ఎలా ఉంది, చాలా కంఫర్టబుల్గా ఉంది, అలాగే చాలా బాగా కుదిరిందండి. మరి ఇంకోసారి ట్రై చేయాలి మా పాప అంటే ఇప్పుడు మా పాప కోసం స్టిచ్ చేశాను. నేను అయితే స్టిచ్ చేసుకున్నాను, ముందు ఎలా వస్తుందో ఏమో అని, బాగా వచ్చింది. ఇంకా మా పాప కోసం అనేది స్టిచ్ చేయాలనుకుంటున్నాను. ఇంకా ఇవి వచ్చేసి సో ఇలా కొత్త వాళ్ళు ఎవరైనా స్టిచ్ చేస్తున్నట్టయితే కనుక ముందు క్లాత్ని ఇలా గ్లూతో అప్లై చేసుకోండి. ఇలా స్టిచ్ ఇలా గ్లూ పెట్టేసుకున్నాం అనుకోండి అస్సలు జారదనమాట క్లాత్. పిన్స్ కన్నా కానీ ఇలా గ్లూ పెట్టేస్తే అస్సలు జారకుండా బాగా నీట్గా అయితే వస్తుంది. అండ్ గ్లూ పెట్టిన తర్వాత కూడా అడ్జస్ట్ చేసుకోవాలండి, లేదంటే మరి బాగుండదన్నమాట, సరిగ్గా రాదు. అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ పీసెస్ కట్ చేశాను. కట్ చేసి దీనికి జిగ్జా అంటే పీకో చేసి పెట్టాను. సో ఇక్కడ ఇవన్నీ పీసెస్ కట్ చేసిన పీసెస్ అన్నీ పీకో అయితే చేసి పెట్టేశాను అనమాట. చాలా టైం పడుతుందండి ఈ డ్రెస్ స్టిచ్ చేయడానికి అయితే, చాలా చాలా టైం పట్టిందనమాట నాకైతే. సో ఇక్కడ చూడండి, అండ్ చాలా కష్టం కూడా ఈ డ్రెస్ స్టిచ్ చేయడం. సో ఇక్కడ చూడండి మొత్తం పీకో చేసుకోవాలి, మొత్తం ట్వెల్వ్ మీటర్స్ పీకో అయితే చేసి పెట్టేసుకోవాలన్నమాట. సో అండ్ ఈ డ్రెస్ స్టిచ్ చేయడానికి అంటే పూర్తిగా ఒకే డిజైన్ వచ్చి ఉండాలండి. దీనికి బార్డర్ అయినా అలాంటిది వస్తే అంత సెట్ అవ్వదన్నమాట. నాకు కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి కొద్దిగా రాలేదు, ఈ గ్రే కలర్లో కనిపిస్తుంది కదా ఆ పార్ట్ అయితే కొద్దిగా రాలేదన్నమాట బ్యాక్ సైడ్ మిడిల్లో. సో ఫ్రంట్ సైడ్ ఒక్కటే పూర్తిగా వచ్చింది అండ్ బ్యాక్ సైడ్ మిడిల్లో కొద్దిగా అయితే రాలేదు. అండ్ ఇక్కడ చూడండి మొత్తం ఇంకా ఇలా అయితే స్టిచ్ చేసి పెట్టాను, పీకో చేసి పెట్టాను. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రిల్స్ పెడుతున్నాను. చాలా కష్టం అండి ఫ్రిల్స్ పెట్టడం అయితే. ఆ తర్వాత ఇలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టాను, బట్ తక్కువ వస్తుందన్నమాట క్లాత్, నాకు తక్కువ పడుతుంది ఆ లేయర్స్ పెట్టడానికి. మళ్ళీ ఆ తర్వాత ఈ ఫ్రిల్స్ అన్నీ విప్పేసి నేను ఇంకా నార్మల్గా పెట్టేస్తారు కదా, అలా గెదరింగ్ టైప్ అనేది పెట్టేశాను అనమాట. గెదరింగ్ ఫుడ్ ఉంటే ఫుడ్ ఉంటే చాలా యూస్ఫుల్ అవుతుందండి. బట్ ఇంకా నా దగ్గర లేదని ఇలాగే పెట్టేశాను. నాకైతే డబల్ డబల్ పని అండి ఇదైతే. నిజంగా అంటే అసలుకి ఈ ఫ్రిల్స్ పెట్టి మళ్ళీ దీన్ని తీసేసి మళ్ళీ వేరేలాగా ట్రై చేసి ఎలా అయినా సరే ఇంకా ఈ క్లాత్ అడ్జస్ట్ చేయాలి దీనికి అని చాలా కష్టపడ్డానండి. ఆ తర్వాతకి ఇంకా లాస్ట్కి అయితే చాలా బాగా అయితే కుదిరింది. చెప్తారు కదా కష్టపడితేనే దాన్ని ప్రతిఫలం దొరుకుతుందని, అలా అనమాట. నాకు కూడా అలాగే ఉంది. ఏదైనా కానీ మనం సొంతంగా చేసుకుంటే అది చాలా చాలా హ్యాపీని ఇస్తుందండి. సో ఇలా ఆడవాళ్ళు ఇంట్లో ఖాళీగా కూర్చోకుండా ఇలా ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే మంచిది కదా. సో ఇక్కడ చూడండి, నేను కూడా అలాగే కొద్ది కొద్దిగా నేర్చుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పీకో చేసేసి ఇంకా నేను నార్మల్ ఫ్రిల్స్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఈ ఫ్రిల్స్ కూడా చాలా ఇంకా ఫోర్ మీటర్స్ అలాగే త్రీ మీటర్స్ వన్ మీటర్ ఉంటుంది కదా. ఫస్ట్ అయితే నేను వన్ మీటర్ వేసాను అండ్ సెకండ్ లేయర్లో టూ మీటర్స్ వేసాను. ఇంకా థర్డ్ లేయర్లో వచ్చేసి త్రీ మీటర్స్ వేసాను, త్రీ మీటర్స్ వేసాను అనమాట. సో ఇంకా ఇన్ని మీటర్లు చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి కదా, ఇంకా అస్సలు అడ్జస్టే అవ్వట్లేదండి. ఇంకా ఎలా అయినా సరే స్టిచ్ చేయాలని సో ఇలా స్టిచ్చింగ్ అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. అండ్ మీరు కామెంట్ చేయండి డ్రెస్ ఎలా ఉంది వేసుకున్నప్పుడు అని. సో నెక్ వచ్చేసి చూపించాను కదా, స్టార్ నెక్ అయితే వేసాను అనమాట సింపుల్గా. అండ్ బ్యాక్ నెక్ కూడా రౌండ్ ఇచ్చేసాను, జస్ట్ సింపుల్గా, డీప్గా ఇవ్వకుండా కొద్దిగా పైకే రౌండ్ నెక్ అనేది ఇచ్చేసాను ఇలాగా. ఇంకా చిన్న పిల్లలకి కూడా చాలా బాగుంటాయండి ఇవైతే. ఇంకా థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ ఆ ఏజ్ పిల్లలకి కూడా చాలా చాలా బాగుంటాయి ఇలాంటి డ్రెస్సెస్ అయితే. సో కామెంట్ చేయడం మర్చిపోవద్దు.